ఇప్పుడు ఎలక్షన్స్ అనేది దగ్గర పడుతున్నాయి కదా, హాట్ టాపిక్ అని అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం రాబోతోంది, ఏ ప్రభుత్వం పది సంవత్సరాలుగా బాగా పరిపాలించింది అనేది హాట్ టాపిక్. ఇప్పుడు మీరు చెప్పండి, గడిచిన పది సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇటు జగన్ గారి ప్రభుత్వం, the best ప్రభుత్వం అంటే ఏం చెప్తారు?
సార్, the best ప్రభుత్వం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఎన్నైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం తొంభై తొంభై శాతం ఆయన తండ్రి గారు ఎలా నెరవేర్చారో, ఆయన తనుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా హండ్రెడ్కి శాతం ఈరోజు నలుమూల గిరిజన ప్రాంతాలు కూడా కులం లేదు, మతం లేదు, రాజకీయాలు అతీతంగా కూడా పథకాలు ఇచ్చి, సంక్షేమ పథకాలు ఇచ్చి మనకి ఈరోజు ప్రజలకు అందుతున్నాయి. ఈరోజు మీరు చూస్తుంటే రాష్ట్రంలో ఎన్ని కుయితలు వేసినా కేంద్రంతో మరి ఇక్కడ చంద్రబాబు రాజకీయాలు మనం చూస్తాం, రోజులు టీవీలు కానీ చూస్తున్నాం. కానీ నేరుగా ప్రజలు ఈరోజు అందరూ బ్రహ్మ ప్రజలు జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం చేయడానికి అన్ని వర్గాల నుండి బ అట్టడుగు బలి వర్గాలు కూడా ఈరోజు ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి సీఎం చేయడానికి ముందంజలో ఉన్నారు.
మరి పద్నాలుగు సంవత్సరాలు
దీనికి కారణం ఏంటంటే ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఆయన గెలిపిస్తాయి. ఇందులో ఎటువంటి pawan kalyan అంటే ఎవరు నమ్మరు సార్. నేను ఈరోజు pawan kalyan ఫ్యాన్, సినిమా వస్తే వెయ్యి రూపాయలు టికెట్ తీసి వెళ్తాను, కానీ రాజకీయాలు లేదు. అయినా మీరు చూస్తున్నాం రోజుకో ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ప్రజలంతా ఈ తెలుగు తక్కువ కాదు, ప్రజలందరూ గమనిస్తున్నారు, ఏ నాయకుడు మంచి చేస్తున్నాడని గమనిస్తున్నారు అందరికీ.
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ అవకాశం ఏరి నేను ఇంకా మంచి చేస్తాను అనేసి
చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఆరు ఆల్రెడీ మూడు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు సార్. కానీ ఆయన గతంలో ఇచ్చిన ఆరు వందల హామీలో ఏ ఒక్క వంద హామీలు కానీ పది హామీలు చేయలే. ఒకవేళ చేసినా ఆయన ఏదో ఒకటి లింక్ పెట్టి ప్రజలకు ఇబ్బంది, దాన్ని జన్మ కమిటీ పెడతాడు, ఆ కార్యక్రమం పెడతాడు. ఆ ఇంట్లో ఎవరు జెండా ఉంటే లేదా కండువ ఉంటేనే ఆయన పథకం ఇస్తున్నారు. కానీ ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి మొత్తాన్ని కులాల అతీతంగా ప్రజలకి ఎంత సేవ చేస్తున్నారు అన్నది ఈరోజు చూస్తున్న పాలన నిదర్శనం మనం ఈరోజు చూస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎవరికి లేదు. చాలా ఇప్పుడు అని అనుకున్న ఒక నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అనుభవం ఉన్న నాయకుడు అయితే నూట డెబ్బై ఐదు సీట్లు మరి ఆ స్థానాలు పెట్టొచ్చు కదండి. మరి ఎందుకు ఎంత బీజేపీ, కాంగ్రెస్, pawan kalyan పొత్తు పెట్టుకోవడం అందులో మాకు అర్థమవుతుంది. ఇప్పుడు గడుచున్న ఒక పార్టీ వ్యవస్థాపకుడు అంటే గెలిచినా గెలిపోయినా ఒక ప్రజలు అన్ని రకాలు చాలామంది కార్యకర్తలు నాయకులు నమ్ముకుంటూ మరి ఈరోజు చూస్తున్నాం టికెట్ల విషయం అయితేనేమి మిగతా అన్ని స్థానాలు అయితేనేమి ఈరోజు గందరగోళంగా ఉంది. ఆయన పార్టీలు ఈరోజు విడిచిపెట్టి మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి పార్టీ చేరిపోయిన కొంతమంది కార్యకర్తలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వేస్తారు. అది కంపల్సరీ రెండు వేల ఇరవై నాలుగు అత్యధిక నూట డెబ్బై ఐదు సీట్లు రాకపోయినా ఒకటో రెండు సీట్లు తప్పితే వస్తే రాకపోవచ్చు, కానీ కంపల్సరీ గతంలో కంటే భారీ మెజార్టీతోనే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకి గెలిపించిన అన్ని అన్ని వర్గాలు సిద్ధంగా ఉన్నారు.
రైట్, thank you అండి. పదిహే ఐదు సంవత్సరాల నుంచి జగన్ గారి పాలన మీకు ఏ విధంగా అనిపించింది?
ఐదు సంవత్సరాలు జగన్ గారి పరిపాలన మరి అద్భుతంగా ఉంది సార్. ఎందుకంటే చాలా సంక్షేమ పథకము, మరి అభివృద్ధి పనులు, బాగానే చేయడం జరిగింది. మనము ఈ పది పంచాయతీలు తిరుగుతున్నాము. ప్రతి విలేజ్లో ట్రైబల్స్ విలేజ్ బాగానే స్పందన వస్తున్నాయి. మరి ఇలాంటి పరిపాలన ఏ ప్రభుత్వం
చంద్రబాబు నాయుడు కూడా అవకాశం ఇరి మళ్ళీ ఇంకా మంచి చేస్తానంటుండగా మరి.
సరే, చంద్రబాబు పరిపాలన చూశారు, పద్నాలుగు సంవత్సరం చాలా హామీ ఇచ్చారు, ఆరు వందల హామీలు ఇచ్చారు, కానీ ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఏది హామీ ఇచ్చారో అది పూర్తి చేశారు. ఇంకా దానికి మించిన మళ్ళా ఎన్నో పథకాలు కూడా ప్రవేశపెట్టి ప్రజలకి ఇవ్వడం జరిగింది.
pawan kalyan కూడా మరి పోటీ చేస్తున్నాడు కదా ఆయన పాప.
మరి pawan kalyan అంటే అతని సీటు అతనికి వెళ్ళారు సార్, అది మాత్రం వాస్తవం. అతను వేస్ట్ వేస్ట్ ఫెలో, మాట్లాడడం కూడా ఆయనకి తెలియదు. అంతా సినిమా డైలాగ్, సినిమా హీరోలాగే కానీ తప్ప అతను పొలిటికల్కి అన్ఫిట్ సార్.
అంటారు. వీళ్ళ మైత్రి కలకాలం ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారి మైత్రి, pawan kalyan గారి మైత్రి, వీళ్ళిద్దరి మధ్యలో?
ఇవంతా ఏ ఇవంతా ఏడు ఉండదు ఈ ఈ ఒక్క ఎలక్షన్లో. మరి పూర్తి మరి చంద్రబాబు నాయుడు కూడా దీంతో మరి అతని పార్టీ క్లోజ్ అయిపోతాయి. మరి pawan kalyan కూడా మరి అతను డిపాజిట్ ఉండదు, మరి అతను మరి పోటీకి రారు. దీంతో last and final.
Right, thank you.
Please subscribe Dot News.